హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎన్ఎల్ రావు, ఎన్ఎల్ రావు CRYPTO TELUGU స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇంటర్లింక్లో మరో ముఖ్యమైన అప్డేట్ ఒకటి వచ్చింది, దాని గురించి మనం డిస్కస్ చేద్దాం.
ఐటీఎల్జీ ఐటీఎల్ తర్వాత దశ వెరిఫైడ్ ఐటీఎల్జీ నిజమైన హోల్డర్ల గుర్తింపు. వెరిఫైడ్ హోల్డర్లకు రెండు ఆప్షన్లు. ఇక్కడ జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం లాస్ట్ వీడియోలో కూడా మాట్లాడుకున్నాము ఏంటంటే ఐటీఎల్జీ వెరిఫై అవుతుంది, వెరిఫై అయిన ఐటీఎల్జీ ఏదైతే ఉందో అది ఐటీఎల్గా మారుతుంది అని. ఇప్పుడు దాన్ని బలపరుస్తూ ఇక్కడ మనకి ట్వీట్ వచ్చిందనమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఒక ట్విస్ట్ ఇచ్చారు. అది ఏమిటంటే వెరిఫైడ్ హోల్డర్లకు రెండు ఆప్షన్లు రెండు ఆప్షన్లు ఇచ్చారన్నమాట ఇక్కడ మనకి. ఆ రెండు ఆప్షన్లు ఏంటంటే, ఒకటి ఐటీఎల్కి మార్చుకొని తక్షణ లిక్విడిటీ, రెండు స్టైక్ చేసి ఎక్కువ రివార్డులు పొందడం. వెరిఫై అయిన ఐటీఎల్జీని ఎమ్మటే మనం ఐటీఎల్గా మార్చుకొని వాడేసుకోవడం, అంటే ఉపయోగించుకోవడం. ఇంకొక ఆప్షన్ ఏంటంటే వాటిని దాచుకొని మనం మైనింగ్ చేసే పవర్ని పెంచుకోవడం అనమాట. అంటే ఉదాహరణకి పై కాయిన్లో లాకింగ్ పీరియడ్ ఉంటుంది. మనం కొన్ని వాళ్ళు ఇచ్చిన కాయిన్స్ని మనం లాక్ చేసి పెడితే, ఇన్ని సంవత్సరాలని లాక్ చేసి పెట్టినప్పుడు వాళ్ళు మనకి మైనింగ్ స్పీడ్ పెంచుతారనమాట. ఆ విధంగా అనుకుంటున్నాను నేనైతే, నాకు అర్థమైంది అయితే అది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్, ఐటీఎల్జీ లోపల వినియోగం అయితే ఐటీఎల్ మాత్రం బయట రియల్ వరల్డ్ వినియోగదారులకి షాపింగ్, ట్రావెల్, పేమెంట్స్ మొదలైనవి పవరిస్తుంది. చూడండి, ఈ పాయింట్లో చెప్పకనే చెప్తున్నారు ఐటీఎల్జీ వల్ల ఐటీఎల్ వస్తాయని. ఐటీఎల్జీ లోపల ఏ విధంగా అయితే మనకి ఐటీఎల్గా మారుతుందో, బయట ఐటీఎల్ ఎలా ఉపయోగపడుతుందో చెప్తున్నారు. షాపింగ్కి, ట్రావెల్కి, పేమెంట్స్కి ఇంకా వగేరా వగేరా చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్తున్నారు. అంటే అలాంటి చోట ప్రతి చోట మనకి ఐటీఎల్ ఉపయోగపడుతుందని చెప్తున్నారు. వెరిఫైడ్ హోల్డర్లు అండ్ స్టేకర్లు ఐటీఎల్ వినియోగించే మొదటి మార్కెట్ పార్టిసిపెంట్స్ అవుతారు. అంటే దీని అర్థం ఏంటంటే, ఎవరైతే వెరిఫై చేసుకొని పేమెంట్ సిస్టంలో అంటే ఉపయోగించుకుంటారో, అంటే వాళ్ళు మొదటిసారి వినియోగించిన పార్టిసిపెంట్స్ అవుతారు. అంటే మొదటిసారి ఐటీఎల్ని ఖర్చు పెట్టిన వాళ్ళు అవుతారు. అది వాళ్ళు చెప్పేది. తర్వాత ప్లాన్ ఐటీఎల్ని Nasdaq, NYSE లిక్విడ్ కంపెనీలు రిజర్వ్ అసెట్గా నిలబెట్టి దీర్ఘకాలిక నమ్మకమైన డిజిటల్ అసెట్గా చేయడం. అంటే మనకి ఈ పాయింట్లో ఏమర్థం అవుతుందంటే, Nasdaq వాళ్ళు, NYSE వాళ్ళు ఈ ఐటీఎల్ని దీర్ఘకాలికంగా అంటే ఒక రిజర్వ్ అసెట్, అంటే దాచుకునే ఒక అసెట్గా గుర్తించారు.
మీకు ఒక ఇమేజ్ని చూపిస్తాను, దీనికి సంబంధించింది చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇందాక మనం మాట్లాడుకున్నాం కదండి రెండు పాయింట్లు, ఆ రెండు పాయింట్లకు సంబంధించిందనమాట ఈ పిక్ చూడండి. ఇంటర్లింక్ ధృవీకరించబడిన ఐటీఎల్జీ కోసం తదుపరి దశ ITL స్వీకరణ కోసం తదుపరి దశ ఏమిటంటే, అదిగోండి వెరిఫై అయిన ఐటీఎల్జీ. ఎందుకంటే రెండు ఆప్షన్లు, యారో మార్క్ పైకి ఒకటి కిందకి ఒకటి ఇచ్చారు కదా, చూడండి అక్కడ క్లియర్గా ఇచ్చారు. పైన ఫస్ట్ పాయింట్ చూడండి, ITL పంపిణీ చేయబడింది మరియు తక్షణ ద్రవ్యత కలిగి ఉంటుంది. అంటే వెరిఫై అయిన తర్వాత డైరెక్ట్గా మనం ఐటీఎల్లోకి మార్చుకోవచ్చు, అదొక పాయింట్. మార్చుకున్న తర్వాత మనం వినియోగించుకోవచ్చు ఎలాగైనా, మన ఇష్టం అది, అక్కడ ఉన్న ఆప్షన్స్ని బట్టి. తర్వాత కిందది ITL అధిక దిగుబడిని అన్లాక్ చేయడానికి వారి ధృవీకరించబడిన ఐటీఎల్జీని స్టాకింగ్ చేయడం. చూశారు కదా, ఇందాక నేను చెప్పాను కదా పైలో మనకి లాకింగ్ పీరియడ్ ఉంటుంది కదా, అట్లాగనమాట. మనకి లాక్ చేసి ITL mine చేసుకునే విధంగా లాకింగ్ పీరియడ్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. అది ఎలా ఇస్తారు ఏంటి అనేది మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. బై బాయ్, జై హింద్.